అది. సో గాయత్రి, నీ భావనలో ఏంటమ్మా మీ అమ్మమ్మ గురించి చెప్పు.
అందరూ అమ్మ తర్వాత అమ్మ లాంటిది అంటారు కదా, అమ్మమ్మ తర్వాతే అమ్మ లాంటిది. ఇక్కడ మాత్రం రివర్స్. సో అమ్మ కూడా మా అమ్మమ్మ తర్వాతే. అంత మంచి మనసున్న గొప్ప వ్యక్తి, అంత ఓర్పు, సహనం, మంచితనం, ఇంకా ఏమన్నా ఉంటే అవన్నీ మిక్సీలో వేసేస్తే మా అమ్మమ్మ.
Super super.
Thank you.
అసలు ఏమా మీకు అసలు ఏమనిపిస్తుంది? మీకు 90 ఏళ్ళు వచ్చాయి, ఈ జీవితం ఇవన్నీ ఏమిట్రా బాబు అని అనిపిస్తూ ఉంటుంది ఈ వయసులో. కానీ మీరు చలాకీగా అటు ఇటు నడుస్తూ అందరినీ పలకరిస్తూ ఉన్నంతలో అప్పుడప్పుడు మర్చిపోతున్నా గుర్తు తెచ్చుకుంటూ ఇప్పుడు మీరు వ్యవహరించే తీరుకి మీకు అసలు దేవుడు భగవంతుడు ఈ లైఫ్ ఇచ్చినందుకు మీకు ఏమనిపిస్తుంది?
నాకు బాగానే ఉంటుంది. అందరూ చూడాలని, వాళ్ళందరూ ఎలా బాగుండాలని అదే సంతోషంతో ఉంటాను నేను అనుకున్నాను.
అంటే ఇంట్లో వాళ్ళే కాదు, ఊళ్ళో వాళ్ళు కూడా మీకు తామరాళ్ళలో ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అమ్మగారు జేజమ్మ గారు అని అంటూ ఉంటారు.
ఇప్పుడు నేను తామరాలు వెడితే ఆ గబ్బా వచ్చేసి ఆ బండి దిగేసి కారు ఒకసారి మొత్తం నలుగురు వచ్చేసి పట్టేసి శేషగారు శేషగారు వచ్చేసారా వచ్చేసారు, ఇంకెళ్ళకండి వెళ్ళకండి అని చెప్పేసి పడ్డా.
అది అవును.
అలా కూడా చేశారు.
సో ఫ్రెండ్స్, ఒక్కటే నేర్చుకోవాలి మనం. ఆవిడని ఇప్పుడు మనం చూసాం, శుభ్రంగా మాట్లాడుతున్నారు, మాట్లాడింది మనకు అర్థమయ్యేటట్టుగా ఉంది. అట్ the same time చిన్న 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 సమస్యలు వృద్ధాప్యంలో ఉంటాయి. మనం 50 ఏళ్ళు 55 ఏళ్ళు దాటిన వాళ్ళకే బోల్డు సమస్యలు వస్తున్నాయి. అలాంటిది ఆవిడ అలాగ హ్యాపీగా ఇంట్లో తిరుగుతూ మధ్య మధ్యలో వాళ్ళని వీళ్ళని పలకరిస్తూ కాసేపు కూర్చుంటూ ఆవిడ వేసుకోవాల్సిన మందులన్నీ గుర్తు తెచ్చుకుని వేసుకుంటూ మధ్యలో పొద్దున్నే లేచి కాఫీ తాగుతూ, సో మధ్యాహ్నం అయ్యేటప్పటికి 2 మెతుకులు తింటూ, సాయంత్రం అయ్యేటప్పటికి ఆ టిఫిన్ ఏదో చేస్తూ, ఇవన్నీ దినచర్యలో భాగంగా మ్యాక్సిమం ఎవరిని నొప్పించకుండా తను బాధపడకుండా హ్యాపీగా ఉన్న జీవితాన్ని గడిపేయాలని ఆవిడ కోరిక. భగవంతుడు కూడా ఆవిడని అలాగే చూశాడు. ఎందుకంటే ఆవిడ మంచితనమే ఆవిడకి శ్రీరామ రక్ష అయింది. పెద్దమ్మాయి అంటే పెద్ద మనవరాలు, కానీ ఇక్కడికి వచ్చేసరికి అసలు ఎంత ఎంత గొప్ప ప్రేమని ఈవిడికి అందిస్తారు అంటే అది చెప్పనాలు కాదు. సరే, ఊళ్ళోనే ఉంటారు, దగ్గర దగ్గరలోనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉంటాం కాబట్టి గాయత్రి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళే కాదు, వీళ్ళ పిల్లలు ముగ్గురు కూడా. సో ఇప్పుడు ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు, అలాగే అచ్యుత గారు, అలాగే రాణి, వీళ్ళందరూ కూడా ఆవిడ్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏదైనా చిన్న చిన్న విషయాల్లో అదేంటి ఇలా చేదస్తంగా ఉంది, ఇలా ఉంది అంటే మన జీవితాల్లో మనకే ఎంతో చేదస్తాలు మొదలైపోయాయి. అలాంటి సమయంలో 90 ఏళ్ళు వచ్చినటువంటి ఒక పెద్ద ఆవిడ చిన్న చిన్న చిన్నపాటివి ఏమైనా అనిపించినా ఆవిడ అన్నా సరే వాటిని ఏవీ పట్టించుకోకుండా ఈ జీవితంలో అపురూపమైన సంపద ఏదైనా ఉంది అని అంటే అది అమ్మ. ఆ అమ్మ ఈ అమ్మమ్మ రూపంలో ఉన్నటువంటి అమ్మ వీళ్ళిద్దరికీ. సో అది చాలా గొప్ప విషయం. అలాగే వీళ్ళ పిల్లలకు కూడా ఈవిడంటే విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానం. ఆవిడ ఎత్తుకుని మోసేస్తూ ఉంటాడు. అమెరికా నుంచి వచ్చాడు వాడు, ఇక్కడ లేడు కానీ చెర్రీ అని వాడి మునుమనవడు. సో వాళ్ళందరినీ చూసుకుంటూ హాయిగా గడిపేయాలి, ఈ శేష జీవితాన్ని గడిపేయాలని ఈ శేషమ్మ గారి భావన. అదండి సంగతి. వృద్ధాప్యం శాపం కాదు, వరము అని ఇక్కడ ఈవిడ జీవిస్తున్న పరిస్థితుల్లో మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. Thank you, thank you. Me Nuzilla Suribabu.
నాకు ఎత్తుకోవడం కూడా.